హాయ్ అండి అందరికీ. లాస్ట్ వీడియోలో అమ్మవారి విగ్రహం సెలెక్షన్ చేయడానికి వెళ్ళినాము అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను కదా. ఆ వీడియో చూసాకైతే చాలామంది రెస్పాండ్ అయ్యారు. మీరు విగ్రహం ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ అడ్రస్ అని చెప్పేసి, ఎంత పడింది అని చెప్పేసి చాలామంది అయితే మెసేజ్ చేశారు. నేనైతే తీసుకుంది చింతల చెరువు, సూర్యాపేట. వాళ్ళ నెంబర్ అయితే డిస్ప్లే మీద ఇస్తా, ఎవరికన్నా కావాలంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. మ్యాటర్ ఏంటంటే మేము మొన్న విగ్రహం సెలెక్షన్ చేసినాం కానీ శారీ కలర్ అట్లా పెయింట్ వేసేటప్పుడు మాత్రం కాల్ చేయండి అని చెప్పేసి అన్నాము. ఈరోజు పెయింట్ వేస్తున్నారంట విగ్రహానికి, ఇంకా రమ్మని చెప్పేసి కాల్ చేస్తే మేమైతే వెళ్ళాము అమ్మవారి విగ్రహాల దగ్గరికి. అమ్మవారి విగ్రహాలకి చాలా కలర్స్ వేశారు కదా, శారీ కలర్స్. అందులో ఏది బాగుంది ఏంటని చెప్పేసి అందరం డిస్కషన్ చేసి మాకు నచ్చిన కలర్ అయితే ఒకటి చాయిస్ చేసుకొని ఇంకా పెయింట్ వేసి అతనికైతే చెప్పాము. కానీ లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు విగ్రహం సెలెక్షన్ చేసుకున్నాం కదా, అప్పుడు సెలెక్షన్ చేసిన విగ్రహం కాకుండా ఈ రోజైతే విగ్రహం చేంజ్ చేసుకున్నాము. ఆ విగ్రహంకి శారీ కట్టడము, రెడీ చేయడం అవన్నీ కొంచెం ఇబ్బంది అవుతుంది, చాలా హైట్ ఉందని చెప్పేసి వేరే విగ్రహం తీసుకొని ఇంకా దాన్ని ఫైనల్ చేసి ఆ విగ్రహానికి పెయింట్ ఏ కలర్ వేయాలి ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ అయితే చెప్పేసి వచ్చాము. విగ్రహం ఏం చేంజ్ చేసాము, మేము తీసుకున్న విగ్రహం ఎలా ఉంటుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా మేము వెళ్ళినప్పుడు పెయింట్ వేస్తున్నారు అక్కడ వాళ్ళైతే మంచి ఆర్టిస్టులు అనుకుంటా, ఎంత బాగా వేస్తున్నారో. ఆ వర్క్ అయితే చాలా ఈజీగా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నారు. వాళ్ళు చేస్తుంటే నాకు కూడా ఒకసారి ఎవరైనా ట్రైల్ వేస్తా అంటే విగ్రహం ఖరాబ్ అయింది మేడం మీరు సరిగా వేయకపోతే, నేను పెద్ద ఆర్టిస్ట్ అండి మీకన్నా బాగా వేస్తా అని చెప్పేసి తీసుకొని ఇంకా అమ్మవారికి కాళ్ళ దగ్గర కొంచెం మిస్టేక్ అయినా కూడా పాదాల దగ్గర అయితే కనిపించదు కాబట్టి పాదాల దగ్గర అయితే పెయింట్ వేసాను. మంచి ఫీలింగ్ అనిపించింది అమ్మవారికి పెయింట్ వేయడం, ఆ విధంగా ఎక్స్పీరియన్స్ చేయడం కూడా మంచి హ్యాపీ మూమెంట్ అనిపించింది నాకైతే. మరో వీడియోతో నెక్స్ట్ మీకు చూ అప్డేట్ ఇస్తాను. అప్పటి వరకు అయితే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ ఏ వీడియో పోస్ట్ చేస్తున్నా చూడాలంటే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి.